హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో మా ఇంటి దగ్గర ఉండే కొన్ని ఔషధ మొక్కల గురించి మీకు చూపిస్తాను చూడండి. ఇదైతే వామాకు అండి. ఈ వామాకులో చాలా ఔషధాలు కలవు. ఆకలి పెంచడానికి, అరుగుదలని బాగా ఉత్పత్తి చేయడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇందులోన థైమాల్, కేర్వికాల్ అనే యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ మోతాదులో ఉంటాయండి. ఇదైతే బ్యాక్టీరియాని, ఫంగస్ని బాగా చంపివేస్తాయి. ఆరోగ్యంగా ఉంచడానికి బాగా ఉపయోగపడుతుందండి మన శరీరాన్ని. ఈ ఆకు అయితే చాలా దలసరిగా ఉంటుంది. స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. ఈ స్మెల్ చూసినా కూడా కొంచెం మనకి ఆరోగ్యకరంగా ఉపయోగపడుతుంది. ఈ ఆకుతో మనము శనగపిండితో బజ్జీలు కూడా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. చూపించాను కదా, వామాకు అనేది ఆరోగ్యానికి చాలా ఉపయోగం అండి. అయితే మా ఇంటి దగ్గర కొన్ని తమలపాకు చెట్టు కూడా ఉందండి, చూపిస్తున్నాను చూడండి. ఇది కూడా చాలా మంచిదండి జీర్ణశక్తికి కూడా తమలపాకు అనేది. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇగోండి చిన్న చిన్న ఔషధ మొక్కలు అయితే ఇంటి దగ్గర అయితే ఉన్నాయి. ఇవి చూపించాను కదా, తమలపాకు కూడా ఉంది. ఇగోండి ఈ కాడను తీసుకొని మనము నాటుకుంటే చాలండి, తమలపాకు అనేది బాగా వచ్చేస్తుంది. కరివేపాకు చూడండి, కరివేపాకు చెట్టు కూడా ఉంది. ఈ కరివేపాకు అనేది చాలా మంచిదండి ఆరోగ్యానికి. కంటి చూపు మెరుగుపరచడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. దీనిలోన విటమిన్ సి చర్మ వ్యాధులు కూడా మంచిదండి, రాకుండా కాపాడుతుంది. తెల్లవారి మనం లెగిసినాక 2-3 ఆకులు కరివేపాకు ఆకులు తింటే చాలా మంచిదండి. కొన్ని మిరపకాయ చెట్లు కూడా వేసాము, మీకు చూపిస్తున్నాను కదా. ఈ విధంగా చిన్న చిన్న ఔషధ మొక్కలు మన ఇంట్లోనే ఉంటే మనకి జలుబు, దగ్గు ఇలాంటివన్నీ వచ్చేటప్పుడు కొంచెం యూజ్ అవుతాయండి. ఇవి చూపించాను కదా, కరివేపాకు చెట్టు, ఇలాగా కొంచెం మిరపకాయల చెట్టు అలాగా వేసుకుంటే చిన్న చిన్న అవసరాలకి ఉపయోగపడతాయి. ఇది స్మాల్ గార్డెన్ అండి, చిన్నది మాత్రమే, ఇంటి దగ్గర పెంచుకోవడానికి మాత్రమే ఇవన్నీ. ఇదిగోండి ఇక్కడైతే మల్లి చెట్టు ఒకటి ఉంది, ఇంకా చూపిస్తున్నాను కదా, చిన్నది మల్లి చెట్టు. ఇగోండి కరివేపాకు చెట్టు చిన్నది. ఇలాగా చిన్న చిన్న మొక్కలు అయితే వేసేసుకున్నాము. ఇంకా ఎక్కువ వేయటానికి అయితే ఇదిగోండి ఈ విధంగా కొంచెం కొంచెం చిన్న చిన్న ప్లేస్ దగ్గర చిన్న మొక్కలు అయితే వేసేసాము. ఇగో ఇంటి దగ్గర మనీ ప్లాంట్ వేసానండి. ఇది ఎందుకో కానీ ఎల్లో షేడ్ వచ్చేసింది. ఇది ఎలాగా ఎల్లో షేడ్ పోవడానికి నీట్గా ఎలాగుంటుందని నాకైతే తెలియట్లేదు. ఎవరైనా అయితే వీడియో చూస్తే కామెంట్ చేయండి, ఏదైనా పిండి వేస్తే ఎల్లో షేడ్ పోతుందేమని.
ఇగో చూపించాను కదా, ఆకు అనేది ఎల్లోగా అయిపోతుంది. ఈ ఆకు అనేది ఎల్లోగా లేకుండా గ్రీనరీగా రావాలంటే ఏ పిండి వేయాలో కామెంట్ చేయండి. ఇదిగోండి, చిన్న మనీ ప్లాంట్ అయితే ఈ మనీ ప్లాంట్ అయితే వేసాను. ఇది ఎంతవరకు పెరుగుద్దో చూడాలి. మొత్తం పెరిగినాక కూడా మీకు వీడియో చేసి ఇంగండి ఇంకా కొంచెం ఎక్కువ మొక్కలు వేయాలని మా ఆయన అయితే బయట ఉన్న కలుపు మొక్కలన్నీ ఇలాగ తీసేస్తున్నారండి. మన పని మనం చేసుకుంటే తప్పేముంటుందండి. అందువలన అయితే మా ఆయన గారే క్లీన్ చేసేస్తున్నారు. ఒకసారి చూడండి. మొత్తం ఇది క్లీన్ చేసాక కొన్ని మొక్కలు ఇక్కడ వేస్తానండి. ఆ మొక్కలు కూడా తర్వాత మీకు ఇంకా చూపిస్తాను. ఇంగోండి, మొత్తం అయితే కష్టపడి మొత్తం తీసేస్తున్నారు కలుపు మొక్కలన్నీ. ఇందులోన కొన్ని ఔషధ మొక్కలు అయితే దొరికాయండి. అవి తీసేసి పక్కన పెట్టేస్తున్నారు. పిచ్చి మొక్కలన్నీ అయితే తీసేసి ఇవి ఎండిపోయాక క్లీన్ చేసేసి ఇక్కడ కొన్ని మొక్కలు మంచివి ఇక్కడ వేద్దామనేసి ఇదంతా అయితే క్లీన్ చేస్తున్నారు. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఎలాగుంది వీడియో అనేది. కొత్తగా ట్రై చేస్తున్నాను వ్లాగ్స్ అనేవి. మొత్తం క్లీన్ అయితే మొత్తం చేసేస్తున్నారు. ఇవంతా ఎండిపోయినాక నీట్గా చేసేసి ఇక్కడైతే కొన్ని మొక్కలు వేద్దామని అయితే అనుకుంటున్నామండి.